మార్నింగ్. ఈరోజు పుదీనా రైస్ చేద్దాం అనుకుంటున్నా. ఎలా చేయాలో చూసేయండి. దానికి కావాల్సింది పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా పొడి, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు, లవంగాలు. ఇవన్నీ తయారీ విధానం చూద్దాం. రైస్ చేసే విధానం చూద్దాం. ముందుగా రైస్ వండుకొని చల్లారి పెట్టేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర కొంచెం వేడి నీళ్ళ వేసి తీసేసి మిక్సీలో వేసుకొని దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇవి బిర్యానీ దినుసులు అనమాట, అవి 2 లవంగాలు, ఒక యాలక్కాయ వేసి ఇవి మిక్సీ పట్టేయాలి. పుదీనా మిక్సీ పట్టేసుకున్నాక పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని పోపు దినుసులు వేసాను. తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ వేసేయడమే. పేస్ట్ వేసిన తర్వాత మనకు రైస్ సరిపడా సాల్ట్, కారం, కొంచెం మసాలా పొడి నీట్గా కలిపేసుకోవాలి. అన్ని మసాలాలు వేసేసాం కదా, పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం పేస్ట్లో అంతా ఏగిపోయింది కదా, రైస్ వేసేద్దాం. రైస్ వేసిన తర్వాత పేస్ట్ అంతా రైస్ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపేయాలి. అంతా రైస్ కలిసేలాగా తిప్పేసిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కలిపేయటమే. అంతే, వేడివేడి పుదీనా రైస్ రెడీ అండి.